Hello friends, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం అయితే గోల్డ్ రేట్ చూసుకుందాం. 24 క్యారెట్ ఎలా ఉంది, 22 క్యారెట్ ఎలా ఉంది, అలాగే మనకు వచ్చేసి 1 గ్రామ్ ఎలా ఉంది, 8 గ్రామ్స్ ఎలా ఉంది, 11.664 తులం అయితే మనకి ఎలా ఉంది అయితే మాత్రం చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే మన ఛానల్లో మాత్రం అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు మనకి 24 క్యారెట్ల బిస్కెట్ 1 గ్రామ్ వచ్చేసి మనకి ఈరోజు చూసుకున్నట్టయితే 7,300 రూపాయలు ఉందండి. నిన్నటి మీద రేట్ అయితే కొంచెం తగ్గింది మనకి బిస్కెట్ వచ్చేసి. అలాగే మనకి 24 క్యారెట్లు 8 గ్రాముల కాసు వచ్చేసి 58,400 రూపాయలు అయితే పడుతుంది 8 గ్రాముల కాసు. అలాగే మనకి 24 క్యారెట్లు 11.664 తులం బంగారం వచ్చేసి 85,150 రూపాయలు అయితే పడుతుంది. తులం బంగారం 85,150. అలాగే మనకి 22 క్యారెట్లు 1 గ్రామ్ వస్తువు తయారు చేసుకునే బంగారం వచ్చేసి 6,720 రూపాయలు అయితే పడుతుంది 22 క్యారెట్లు 1 గ్రాము. అలాగే మనకి 22 క్యారెట్లు 8 గ్రాముల కాసు వచ్చేసి 53,760 రూపాయలు అయితే పడుతుందండి. కాసు 8 గ్రాములు వచ్చేసి మనకి. అలాగే మనకి 22 క్యారెట్లు ఈరోజు తులం బంగారం 11.664 గ్రామ్స్ వచ్చేసి 78,400 రూపాయలు అయితే పడుతుందండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.